Hi friends, welcome to my channel <clears throat> Creative Thinking. Hi friends, అందరు బాగున్నారా? ఎలా ఉన్నారు? మేము ఇక్కడ ఎల్లమ్మ టెంపుల్ దగ్గరికి వచ్చాము. మా ఆఫీస్ వాళ్ళం అందరం వచ్చాము ఫంక్షన్ చేసుకోవడానికి. ఇక్కడికి వచ్చాము, అందరినీ చూపిస్తాను. ఇక్కడ టెంపుల్ ఎల్లమ్మ తల్లి టెంపుల్ దగ్గరకు వచ్చాము. చూడండి, అందరు చూడండి ఎలా ఉందో. వీడియో చూసి కామెంట్ చేయండి ప్లీజ్. మీకు నచ్చినట్లయితే అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నాకు ఇంత పోసి ఇంత నింపుతుందని మరి సరిపోదా? అది చేస్తుంది నాకు అట్లా. నాకు అత్తిప్పుంది, అత్తిప్పుంది నాకు. నా లోతుల్లో ఎప్పుడు వేస్తుంది దాంట్లో నా బండారు కలుపుమను. రూపా ఇప్పుడు రూప అవుతుంది. రూపా రూపా అయ్యో. వాడు తెలిసే వస్తుండు.
రాజమణి, శ్రీలత పిలుస్తుంది. చిన్నమ్మని పిలుస్తుంది శ్రీలత. చిన్నమ్మని.
అక్షయ్ వచ్చిందా? పోతున్నా మరి.
చెప్పు ఇప్పుడు మాట్లాడు.
ఇప్పుడు
డ్రింక్ మాట్లాడకు. No drink.
నాకు వచ్చేదే కాదు మరి.
వేరే మాట్లాడేస్తుంటా ఎందుకు రాదురా?
ఏ హాయ్ ఫ్రెండ్ అంటాను అసలు కానీ
తీసిందా? అప్పుడు కూర్చున్నావు కదా, నేను తీసినా.
మీరు మాట్లాడుకోవచ్చు.
ఇట్రా
హాయ్ ఫ్రెండ్ అంటే, హాయ్ ఫ్రెండ్ అంటే మీరు మాట్లాడుకోరు.
గిట్రా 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 గిట్రా. రాడా నువ్వు? అరే బామ్మర్ది నువ్వు రావాలా?
అందరు ఇట్లా ఎర్రే, అందరు ఇట్లా లావుడరే.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు రే. హాయ్.
ఓ ఇక బొద్దిగున్నట్టే మరి.
ఈరోజు వస్తుందా బాబు ఇది?
రేపు ఉండాలా మరే మన అన్ని లెక్క పెట్టుకో ఇవాళ.
అప్లోడ్ ఇలా రాదు.
సరే
అందరికి ఒకటి పెడితే ఆర్డర్ లేస్తుందా? బావా ఇలా మంది లెక్క పెట్టుకో నువ్వు.
దాస్తోటి అవుతుంది ఏదంటే అది ఎప్పుడంటే అప్పుడు లేస్తే
ఇగో.
ఏయ్ మామా, నీకేం కావాలి?
ఇదొకటి.
తీతి మనం
చూపెట్టమంటావా? ఇట్లా ఇట్లా.
ఇక అడుగురా.
కడుగుదాం కడుగుదాం.
ఇది బిర్యానీ చూపిద్దాం.
కిచెన్
ఈ బిర్యానీ, బిర్యానీ ఓకే.
Hello.
Mutton.
Mutton.
దా.
ఏడున్నావు?
చారు.
ఇంకా
సాంబార్.
చికెన్.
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 చికెన్ అయిపోయింది కదా అలా చికెన్.
చికెన్.
సాంబార్.
సాంబార్.
తలకాయ.
ఓకే.
అదే వస్తుంది తలకాయ.
హెడ్ హెడ్ తలకాయ. ఎవరా బామ్మారిది చెప్పురా.
మందే.
ఇంకా మాట మాట్లాడకు.
మరి
ఆ మాట మాట్లాడదు, అది రావద్దు.
ఆ మాట మాట్లాడదానే మరి. మంది లెక్క పెట్టుకో.
వీడేదో సాధించుకుంటూ పోయిండు.
ఆ?
వాళ్ళకు తీయడు.
ప్యాకింగ్లో పెద్ద మనిషి. ప్యాకింగ్ పెద్ద మనిషి.
ఇది మంచిగా చేసుకో మామ, ఫాలోయింగ్.
ఏది?
మామా మామా, నీ సాల్ది వీడియో వస్తుంది చాలు.
ఇగో ఈయన చక్ర, ఈయననే చక్రపాణి. మన ఛానల్ వస్తారు కదా చక్రపాణి, ఈయననే మన చక్రపాణి, ఈయననే అక్క వెన్నెలక్క. రౌడీ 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 గల్. ఇగో చక్రపాణి చూసినావా? పిల్లని చూడు, పిల్లని చూడు చక్రపాణికి.
ఏమో ఆడే ఫోన్ చేసిండు, మా ఇంటికాడ ఉన్నాడు.
మహేందర్ మా క్లర్క్, మహేందర్ మా క్లర్క్. హాయ్ చెప్పు మహేందర్. హాయ్ మహేందర్ మా క్లర్క్.
మా మనమడు ఈడు. ఈ వైట్ షర్ట్ ఉన్నాడు చూడు, ఇతను. సెకండ్ మంత్లో. సెకండ్ మంత్లో వైట్ షర్ట్. మా బిడ్డ కొడుకు. వాడు ఉండబెట్టుకొచ్చిన, లేకపోతే ఇక ఎవరినో డ్రైవర్లు ఎక్కువాలి.
మా పెద్ద మనిషి రే శ్రీశైలమన్న, మా పెద్ద మనిషి, పెద్ద మనిషి, మా పెద్ద మనిషి.
ఇప్పుడు కాదు.
హాయ్ చెప్పే, హాయ్ చెప్పు.
నేను మీ క్షేమం కోసం
శ్రీశైలమన్న, శ్రీశైలమన్న చెప్పాలి, హాయ్ చెప్పాలి.
కింద పడగ.
శ్రీశైలమన్న హాయ్ చెప్పు. మా పెద్ద మనిషి హాయ్.
హాయ్ హాయ్.
ఎందుకు రా నీకు అట్లా?
ఆ బాడీలు తెస్తే అన్ని చెప్తాం.
ఏ?
లతన ఇవన్నీ చూస్తే మటన్ అనుకోవాలి.